సోదరీమణులు ప్రతి ఒక్కరూ గమనించి జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో విడత జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లా కావలిలో శ్రీ వేములపాటి అజయ్ బాబు గారి సూచన మేరకు కావలిలో మేము బ్రిడ్జి సెంటర్లో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమము మొదలుపెట్టాము. ప్రతి ఒక్కరూ కావలి సోదరి సోదరీమణులు జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇందులో ముఖ్యంగా దీని క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం వల్ల ఉపయోగాలు, ముఖ్యంగా ఏదైనా ప్రమాదవశాత్తు ప్రాణ నష్టం జరిగితే 5 లక్షల రూపాయలు బీమా వర్తిస్తుంది. అదేవిధంగా పూర్తి అంగవైకల్యం జరిగితే 5 లక్షల రూపాయలు బీమా వర్తిస్తుంది. అదేవిధంగా పాక్షికంగా అంగవైకల్యం జరిగినట్లయితే 2,50,000 వస్తూ ఉంది. అదేవిధంగా ఏదైనా ప్రమాదంలో గాయాలు తగిలినట్లయితే ఇమీడియట్గా హాస్పిటల్ ఖర్చుల కింద 50,000 రూపాయలు జనసేన పార్టీ తరఫున ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. దీనికి కావాల్సింది, ఈ సభ్యత్వానికి కావాల్సింది Aadhaar card, nominee Aadhaar card, passport, ఒక 500 రూపాయలు డబ్బులు, పర్మనెంట్ సెల్ నెంబరు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి క్రియాశీల సభ్యత్వం ఇది నాలుగో విడత కార్యక్రమం ఈ సంవత్సరం జరుగుతుంది. ఈ క్రియాశీల సభ్యత్వం తీసుకున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి మా జిల్లా కార్యదర్శి చెప్పిన విధంగా వారి వారి డీటెయిల్స్ ఇవ్వాలి. కావలిలో ఒకసారి ఇలాంటి సంఘటన జరిగి మా జనసేన పార్టీ ముఖ్య నాయకులు ప్రణయ్ అనే మా జన సైనికుడు కోల్పోవడం జరిగింది. దానికి ఈ క్రియాశీల సభ్యత్వం ఉన్నందువలన పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిగారిని పిలిచి ఈ 5 లక్షల చెక్కును వారికి స్వయంగా అందజేయడం జరిగింది. దీన్ని మేము ఎందుకు చెప్తున్నామంటే జనసేన పార్టీ తన కార్యకర్తలకు అండగా ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందరు యువత వారి వారి భవిష్యత్తు కూడా ఆయన చేతిలో ఉంది. ఆయన అందరినీ కనిపెట్టుకొని ఉండాలనే ఉద్దేశంతో ఈ క్రియాశీల సభ్యత్వం తీసుకోవడం రావడం జరిగింది. ఒకరికొకరికి తోడుగా అందరం జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకొని మేము ఉన్నాము జనసేన పార్టీలో, పార్టీకి అండగా మేము ఉంటామని సభ్యత్వం తీసుకొని ప్రతి ఒక్కరూ జనసేన పార్టీకి సహకరిస్తారని తెలియజేస్తూ ఈ క్రియాశీల సభ్యత్వం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
కావలి నియోజకవర్గ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడిని. ఈరోజు ఈడ బ్రిడ్జి సెంటర్లో జనసేన సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టాము అజయ్ సార్ సూచనలతోటి. ఈ కార్యక్రమము ఈరోజు రేపు 2 రోజులు ఈ బ్రిడ్జి సెంటర్లో ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి తెలియని వాళ్ళు ఏమన్నా ఉంటే ఇక్కడికి వచ్చి ఆ సభ్యత్వం నమోదు చేసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన జిల్లా కార్యదర్శి వెంకట సుబ్బయ్య గారికి, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ పబ్బా సాయి విఠల్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి జన సైనికులు వీర మహిళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కావలి పట్టణంలో ప్రతి ఒక్కరూ ఈ సభ్యత్వ కార్యక్రమం చేసుకొని ఈ భవిష్యత్తుకి ఒక మంచిది భరోసా తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేన సభ్యత్వం పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, చాలా మంది యువత బైక్ ర్యాలీలు చేస్తా చేతులు ఎరగొట్టుకోవటం, కాళ్ళు ఎరగొట్టుకోవటం, ప్రాణాలు పోతుండటం చూసి ఆయన మనసు చెలించిపోయి ఏం చేద్దామని ఆలోచించి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం బైక్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏదైనా దెబ్బలు జరిగితే 50,000 ఇవ్వటము, ఏదైనా ప్రమాదవశాత్తు మరణించటం జరిగితే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది పార్టీ ఫండ్ నుంచి. అదే ఇప్పుడు ఈ కొత్తగా ఈ నాలుగో విడతకి 2 యాడ్ చేశారు. అదే ఏంటంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు పూర్తిగా అంగవైకల్యం చెంది మంచానికే పరిమితం అయితే అదే 5 లక్షలు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా పాక్షికంగా అంగవైకల్యం జరిగితే 2.5 లక్షలు ఆ కుటుంబానికి అందజేసే విధంగా పవన్ కళ్యాణ్ కొత్తగా ఈ రెండు ప్రవేశపెట్టడం మా జనసేన పార్టీ తరఫున మేమందరము చాలా సంతోషిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కావలి పట్టణ ప్రజలకి, అదే కావలి నియోజకవర్గ ప్రజలకి నేను కోరుకుంటున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ఈ కావలిలో ఎక్కడ చేపించుకోలేదని చాలా మందికి అర్థం కావటం లేదు. ఈ 2 రోజులు మేము బ్రిడ్జి సెంటర్లో మేము ఉంటాము. ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి సభ్యత్వ నమోదు చేసుకోవాల్సిందిగా మేము పూర్తిగా జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.